హాయ్ బ్రదర్ హాయ్ సో నా డేస్లో ఓల్డ్ ఏజ్ హోమ్లు చాలా ఎక్కువైపోతున్నాయి ఎందుకంటే అసలు ఏంటి దాని మీద నీ ఒపీనియన్ ఏంటి దానివల్ల ఉపయోగం ఏంటంటే ఒకటే చిన్నప్పటి నుంచి పెంచి వాళ్ళని పెద్ద చేసి మంచి మంచి ఉద్యోగాలు వేరే వేరే కంట్రీలు ఎక్కడెక్కడికో పంపించి చేస్తే వీళ్ళు ఏం చేస్తుండ్రు అడ్డు అంటే నాకు అడ్డు ఉన్నారు ఆ కోళ్ళలేపు నుంచి అవని లేకపోతే పిల్లల నుంచి అవని ఎవరైనా సరే ఇంట్లో ఒక అడ్డు ఉంది అన్నట్టుగా తీసుకెళ్ళి ఒక అంటే ఎలా జరుగుతుందంటే ఒక చెత్త కుట్ర మన చెత్తను ఎలా అయితే పడేస్తామో అలాగ ఒక కళ్ళ తన్ని తల్లిని పడేస్తున్నారు దాంట్లో అంటే అక్కడ ఎలా ఉంటుంది ఏంటి ఎలా పెంచింది ఆ బాధ ఉంటుంది ఆమెకి అంటే అంత చేస్తే వాళ్ళు చివరికి తీసుకెళ్ళి అందులో పడేస్తుంటే చాలా పెయిన్ ఉంటుంది సో చాలామంది ఏంటంటే ఆస్తి ఉంటుంది సో ఆస్తి రాపిచ్చేసుకొని అందులో పడేయటం లేకపోతే సంథింగ్ ఏవైనా అలా అలాంటివి ఉన్నాయన్నీ కూడా తీసుకొని బంగారం ఉంటే బంగారం తీసుకొని సంథింగ్ ఇలాంటి విలువైనవి అన్నీ కూడా తీసుకొని విలువైంది ఉంచుకోకుండా మెయిన్ కన్న తల్లి అవి మనం కోట్లు పెట్టుకోలేము ఎన్ని ఎంత ఉన్నా సరే మనం తక్కువ సో కానీ కన్న తల్లికే నువ్వు విలువైనప్పుడు బంగారం ఏం చేసుకుంటావు డబ్బు ఏం చేసుకుంటావు నీ పేరేం చేసుకుంటావు నీ చదువు ఏం చేసుకుంటావు సో అది అంటే ఇప్పుడు ఎందువల్ల అంటావు ప్రతి ఒక్కరు ఎట్లా అంటే తక్కువ కనీ అమ్మ నాన్నల్ని ఇట్లా ఏజ్ హోమ్లో వేయడానికి సో ప్రతి ఒక్కరు ఎక్కడ అంటే ఫాల్ట్ అంటారు రోజు రోజుకి ఏజ్ హోమ్లో ఫుల్ అయిపోతున్నాయి అంటే ఉన్నాయి కొత్తగా కూడా పుట్టుకొస్తున్నాయి అంటే ఏంటి ప్రతి ఒక్కరు చదువుకున్న వాళ్ళే ఈ జనరేషన్లో కూడా చదువుకున్న వాళ్ళే ఏజ్ హోమ్లో వేస్తున్నారు తిన్నదరక్క బలుపు దాన్ని బలుపు అంటారు ఎందుకంటే అదే చదువు లేదు వాడికి వాళ్ళమ్మ చదివేలా వాళ్ళమ్మతో పాటు పొలం పనికి తీసుకెళ్ళింది వాటి పరిస్థితి ఏంటి ఏం చేసేవాడు అలాగే వాళ్ళమ్మతో పాటు ఆ గంజి నీళ్ళు తాక్కుంటూ అలాగే ఉండేవాడు కానీ రెక్కలకి కష్టపడి చెమట ఊడిచి వాళ్ళని ఒక మంచి స్థాయికి తీసుకొచ్చి మంచి పెళ్ళి పెళ్లి చేసి ఈ పొజిషన్ తీసుకొచ్చిన తర్వాత ఆమె ఏదో చెప్పింది వీళ్ళు ఏదో చెప్పారు చుట్టుపక్కల చెప్పారు అని చెప్పటం తీసుకెళ్ళిపోయి అందులో పడేయటం ఒక ఆట అయిపోయింది అందరికీ కూడా సో ఆమె లేని నువ్వు భూమి మీదకి వచ్చావా లేవు కదా కన్న తల్లి లేనిదని నువ్వు లేవు సో ఆ కన్న తల్లికి నువ్వు విలువైనప్పుడు ఇంకా నువ్వు బతుకుంటాం కూడా వేస్ట్ కదా సో తల్లిదండ్రులు కూడా ఇక్కడ పిల్లల్ని గారాభంతో పెంచడం అలా అట్లా ఏమైనా జరుగుతుంది అనుకోవచ్చా బ్రదర్ అంటే గారాభం అంటే ఇప్పుడు ఒకే కొడుకుంటాడు లేదా ఒకే కూతురు ఉంటుంది మంచిగా నవ్వుకుంటూ అయ్యే దబ్బ కొట్టకుండా మంచిగా అల్లరి ముద్దుగా పెంచుకుంటారు సో అలాంటి వాళ్ళు కూడా వేస్తున్నారు చాలా చూస్తున్నాం మనం యూట్యూబ్ ఛానల్ కానీ సోషల్ మీడియా ఎక్కడ చూసినా ఇదే వాలో అవుతుంది సో అసలు ఎందుకు అలా చేస్తున్నాడు అంటే చదువు లేనోడు అదే పని చేస్తున్నాడు చదువుకున్నోడు అదే పని చేస్తున్నాడు ఒక మంచి స్థాయిలో ఉన్నోడు అదే చేస్తున్నాడు అది ఎందుకు అంటే ఒక కన్న తల్లికి విలువ ఎందుకు ఇవ్వట్లా అది నా క్వశ్చన్ ఒకటే మెసేజ్ అన్న ఎవరైతే అలా తీసుకొచ్చి చేస్తున్నారో రేపు అన్న రోజున ఆయన కూడా అదే గతిపెట్టిది హండ్రెడ్ పర్సెంట్ ఎందుకంటే మన చేతికి ఉన్న ఐదేళ్ళు కరెక్ట్గా ఉండవు మనుషులు కూడా మైండ్ సెట్లు ఎలా ఉంటాయి అంటే ఎప్పుడు రన్ అవుతా ఉంటాయి సో అట్లాగే నువ్వు ఏ ప్లేస్నైతే పడేసినావో అదే ప్లేస్కి రేపు పొద్దున మీ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అలా పడేస్తే నీ ఎంత బాధ ఉంటుంది అదే బాధ మీ అమ్మ నీకు చెప్పుకోలే ఓకే వాళ్ళకి నేను అడ్డున్నానేమో వాళ్ళ ఎంజాయ్మెంట్కి నేను అడ్డు వాళ్ళ హ్యాపీనెస్కి నేను అడ్డు అని అంటే మీరు తినేదాంట్లో ఒక ముద్ద పెడితే తిని కూర్చుంటుంది మనం వాళ్ళతో ఆడుకుంటుంది మనం వాళ్ళతో ఆడుకుంటుంది ఆ హ్యాపీనెస్ ఇంకా ఆ వయసులో ఏం చేస్తారు వాళ్ళు ఆ హ్యాపీనెస్ను కూడా మీరు దూరం చేసి ఎక్కడో అనాథలాగా ఎవరో లేనట్టుగా తీసుకెళ్ళి అందులో పడేస్తున్నారు సో అది చాలా తప్పు ఎవరైనా మీకు అలా ఎవరైనా చేస్తూ ఉంటే కనుక మీరు చెప్పాలి కానీ మీరే అలా చేస్తుంటే చాలా తప్పు అది ఎందుకంటే చదువు లేనివాడు అదే పని చేస్తున్నాడు చదువుకున్నవాడు అదే పని చేస్తున్నాడు లేడీస్ అండ్ జెంట్స్ ఇద్దరికి కూడా అది ఓకే బ్రదర్ థ్యాంక్ యూ సో నమస్తే అన్న పేరేంటి పెన్నేళ్ళు శ్రీనివాస్ అండి ఈ మధ్య కాలంలో ఈ ఓల్డ్ ఏజ్ హోమ్స్ చాలా ఎక్కువైపోతున్నాయి ఏం చెప్తారంటే కనీ పెంచిన తల్లిదండ్రుల్ని చాలా మంది బయట అనాథ ఆశ్రమంలో వదిలేస్తున్నారు ఏం చెప్తారు అసలు మీ ఇది చాలా దుర్మార్గమైన చర్య అండి ఈరోజు తల్లిదండ్రుల్ని వీళ్ళు ఇప్పుడు వయసు అయిపోయినాక తల్లిదండ్రులు ఏం కోరుకుంటారండి వాళ్ళకి ఏదన్నా ఒక ముద్ద అన్నం అదేగా ఏదన్నా హెల్త్ బాగా లేకపోతే ఏదన్నా మెడిసిన్స్ అవి కూడా ఖర్చు పెట్టలేరా కన్నందుకు ఇప్పుడు మిమ్మల్ని కనీ పెంచిన తల్లిదండ్రుల్ని మిమ్మల్ని పెంచి పోషించి ఉద్యోగం అన్ని అన్ని వసతులని పెళ్లి చేసి ఉద్యోగం చేపించి అన్ని రకాలుగా నిన్న ఆస్తులు ఇచ్చి ఈరోజు తల్లిదండ్రులు బల బలవంతంగా వాళ్ళ ఆస్తులు కూడా లాగేసుకొని ఈరోజు బయట దరివేస్తున్నారు ఆ రకంగా ఉంది ఈరోజు సమాజం ఇలాంటి వా ఇలాంటివి చూస్తుంటే చాలా బాధాకరమైంది కొన్ని కొన్ని వీడియోలు చూస్తుంటే ఒక చెప్తుంది అయ్యా నేను మా అబ్బాయిని బంగారంగా చూసుకున్నాను అయ్యా మా అబ్బాయికి కావాల్సినవి అన్ని నేను కోట్ల రూపాయలు ఆస్తులు ఇచ్చాను పెళ్ళి చేశాను మంచి ఉద్యోగం వచ్చింది అబ్బాయికి ఈరోజు వాళ్ళు అని చెప్పిందనో లేకపోతే ఇంకోటి చెప్పిందనో మమ్మల్ని నిర్ధారంగా బయటికి నెట్టేస్తున్నారు అలాగే ఈరోజు కొన్ని కొన్ని మన కొన్ని కొన్ని ఎక్కల్లో మన ఇప్పుడు ఒకడు ఆస్తి కూతురికిచ్చిందని తాటరబెట్టి తల్లిదండ్రుల దొరికిచ్చాడు ఇంకోటి ఎక్కడేమో ఆస్తి కోసం బలవంతంగా చేత రాబించుకొని ఆమె తీసుకొని పోయి రోడ్డు మీద వదిలేసి వస్తున్నారు ఇలాంటివి ఇలాంటివి మరీ దారుణం అండి ఇలాంటివి చూస్తుంటే చాలా బాధ అనిపిస్తుంది ఇప్పుడు ఇప్పుడు ఆమె ఆస్తి తీసుకున్నావు అన్నీ తీసుకున్నావు ఆమె ఆమె ఇచ్చిన జన్మ తీసుకున్నావు మళ్ళా ఇప్పుడు ఆమెనే ఈ నిర్దాసనంగా ఈ రకంగా బయటకు నిర్దేస్తున్నావు అంటే అది ఎంత దారుణం అండి ఇలాంటి వాళ్ళు మేము కఠిన చర్యలు తీసుకోవాలని నేను అనుకుంటున్నాను అంటే పోతుందంటే ఈ జనరేషన్ ఏం చెప్తారండి ఎందుకంటే ఇప్పుడు ఎక్కువైపోతున్నాయి అండి ఈ ఓల్డ్ ఏజ్ హోమ్స్ ఇవన్నీ సో జనరేషన్ చేంజ్ అయిపోద్ది ఇంకా చదువుకునే వాళ్ళు ఎక్కువ పెరుగుతున్నారు దే హ్యావ్ నో ఆల్ థింగ్స్ అబౌట్ దట్ సో దేని గురించి ప్రతి ఒక్కటే మన మొబైల్ ఫోన్లోనే జోబ్లోనే ఉంటుంది సో అయినప్పటికీ ఇలాంటి ఇన్సిడెంట్లు జరుగుతూ ఉన్నాయి ఏం చెప్తారు అసలు ఈరోజు రాను రాను అనేది జనరేషన్ పెరుగుతుంది టెక్నాలజీ పెరుగుతుంది కానీ ఈ మనిషి ఆలోచన అనేది రోజు రోజుకి చెడిపోతుంది అప్పుడు ఎంత టెక్నాలజీ ఉంటే ఎంత జనరేషన్ పెరుగుతాయి మనిషి మనిషి బుద్ధి మారినప్పుడు మనిషి బుద్ధి మారినంత కాలం బ్రహ్మంగారు చెప్పారు ఒకప్పుడు కలియుగం ఈ మనిషి వల్లే కలియుగం అంతరించిపోయిద్దాను అలాగే ఈరోజు మనిషే ఈరోజు యుద్ధాలని అయ్యని అనుభవములని ఈరోజు ప్రపంచం మొత్తం మనిషి చేతిలోనే ఈరోజు అంతరించిపోతుంది ఈ రకంగా తల్లిదండ్రులని ఇబ్బంది పెట్టేవాళ్ళు ఈడింకా త్వరగానే నశించిపోతాడు ఇప్పుడు వాళ్ళు కోరుకునేది ఏముందండి రూము మామూలుగా వాళ్ళు బెడ్డు లేకపోతే ఏదైనా మొద్ద అన్నము అవి కూడా పెట్టలేని పరిస్థితిలో ఉన్నారు ఇప్పుడు వాళ్ళ ఆస్తులు అన్నీ లాక్కొని ఈరోజు వాళ్ళు నిర్దాక్షణంగా బయట నెట్టేస్తున్నారు ఈ చాలా దారుణం ఈరోజు అనాథాశ్రమాలు కూడా ఎక్కువైపోయినాయి వృద్ధాశ్రమాలు అనాథాశ్రమాలు అని అంటే వీళ్ళు అక్కడ వాళ్ళు అక్కడ ఉన్న వృద్ధాశ్రమంలో వాళ్ళకి ఇంక కొత్త ఫ్రెండ్స్ అదే వాళ్ళకి లోకం నేను ఒక యూట్యూబ్ ఛానల్లో ఒక ఒక ఆంటీ ఇలాగే వృద్ధు వృద్ధులందరినీ సేర తీసి వాళ్ళకి మూడు పోట్ల అన్నం పెడతా ఉండింది ఆమె వీడియోలు వీడియోలు కూడా నేను చూస్తుంటా ఒక ఆంటీ వీళ్ళంతా తల్లిదండ్రులు పిల్లలు వదిలేసిన వృద్ధులు వాళ్ళందరికీ ఆమె పోషిస్తా మూడు పోట్ల పోస్ట్ మంచి ఆహారం పెడతా ఆమె కంటికి రెప్పలా చూసుకుంటా వాళ్ళకి ఏదన్నా ఎవరన్నా మనిషి చనిపోయినా కూడా ఆమె వాళ్ళకి దహన కార్యక్రమాలు చేస్తా చూసుకుంటున్నారు అలాంటి సేవా సంస్థలు కూడా చాలా ఉన్నాయి ఈరోజు ఎందుకంటే పిల్లలు పట్టించుకోకపోయినా ఈరోజు చాలా సేవా సంస్థలు ఈ వృద్ధాశ్రమాలు అలాగే విధిగా సేవా సంస్థలు కూడా ఈరోజు వాళ్ళని కండికి రెప్పల్లా చూసుకుంటున్నారు వాళ్ళకి అన్ని విధాలుగా చూస్తున్నారు కానీ వాళ్ళకు ఒక మనసులో ఉండిద్దుగా ఏ కనిపించిన పెంచి కన్నా నా కొడుకుని నన్ను చూసుకోలేదు వాళ్ళకు వండిద్దుగా పిల్లలు పిల్లలతో ఆడుకోవాలని లేకపోతే వాళ్ళ మనవడు మనవరాలతో ఆడుకోవాలని వాళ్ళకే ఉండిద్దుగా అయ్యి ఒక వయసు అయిపోయినాక వాళ్ళని నిర్దాక్షిణంగా బయటకు నెట్టేసడం కరెక్ట్ కాదు ఇది ఇది మారాలి దీని మీద గవర్నమెంట్ కూడా చర్యలు తీసుకొని ఈ రకంగా తల్లిదండ్రులని బయటికి నెట్టేసే వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని నేను కోరుతున్నాను ఓకే అన్న థ్యాంక్ యూ